Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో వృషభ రాశి వారికి మార్చి 2024 నుండి డిసెంబర్ 2024 వరకు, అంటే ఈ యొక్క 2024 సంవత్సరంలో రాబోయే 10 నెలల కాలంలో వీరికి జరగబోయేటువంటి యొక్క 10 ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందామండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఇవన్నీ కూడా చంద్ర ఆధారిత ఫలితాలు. మరి రాసాధిపతి ఎక్కడున్నాడయ్యా ఈ సంవత్సరం అంటే మొదటి పాయింట్గా చూస్తే మార్చి నుండి మే వరకు 9, 10, 11 స్థానాల్లో శుభ స్థానాల్లో ఉంటారు. మధ్యలో మార్చి చివరన ఆయన శనితో కూడా కలుస్తారు. కాబట్టి ఏంటంటే కంఫర్టబుల్గా ఉంటారు ఈ మార్చి, ఏప్రిల్, మే మాసాల్లో. అదేవిధంగా ఈ సమయంలో ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం లభిస్తుంది అని చెప్పవచ్చండి. మరి రెండో పాయింట్ ఏంటంటే రాహువు ఈ సంవత్సరం అంతా కూడా మీకు 11వ స్థానంలో ఏకాదశ స్థానంలో ఉన్నారు. 11వ స్థానం అంటే నెట్వర్క్, డిజైర్ ఫుల్ఫిల్మెంట్, అంటే మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవటం, ఇచ్చా పూర్తి అంటారు కదా, ఇవన్నీ కూడా జరుగుతాయండి. కాబట్టి మీరు అనుకున్నటువంటి కొన్ని కార్యక్రమాలు అయితేమి, విదేశీ సంబంధమైన విషయాలు అయితేనేమి, విదేశాల నుండి లాభం కానీ కొన్ని గిఫ్ట్లు కానీ కూడా మీరు పొందే అవకాశం బలంగా ఉంది అని చెప్పవచ్చు. మరి మూడో పాయింట్ ఏంటంటే కేతు 5వ స్థానంలో ఉన్నారు. 5వ స్థానం అంటే మంత్రస్థానం, love అఫైర్, క్రియేటివిటీ. సో జనరల్గా కేతు ఏంటంటే కొంత డిసప్పాయింటింగ్ ప్లానెట్ అని చెప్పవచ్చండి. రాహు అత్యాశ అయితే కేతు నిరాశ. 5వ స్థానంలో శత్రుక్షేత్రంలో బుధుడింట ఉన్నాడు. ప్రేమ విషయంలో కాస్త అసంతృప్తి ఉండే అవకాశం కనపడుతూ ఉంది. అదేవిధంగా day trading, short term trading చేసేవారికి కొంత అనానుకూలత కూడా కనపడుతూ ఉంది. కాబట్టి సందర్భానుసారంగా మీరు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. మరి నాలుగో పాయింట్ ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం ఏప్రిల్ వరకు కూడా 12th హౌస్లో ఉంటారు. 12వ స్థానంలో ఉండి 4, 6, 8 స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీరు ఏప్రిల్ వరకు కూడా మీరు అంటే వాహనాల మీద ఖర్చు, గృహాల మీద ఖర్చు, హౌస్ రెనోవేట్ చేసుకోవటం, కొంతమంది పాత ఇల్లు అయితే డిస్మాంటిల్ చేసి మళ్ళీ కట్టుకోవటం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క ఇన్లాస్, జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల అనారోగ్యం మీద కూడా కాస్త టెన్షన్ కానీ కూడా కనపడుతూ ఉందండి. మరి ఐదో పాయింట్ ఏంటంటే గురుడు యొక్క దృష్టి అష్టమ స్థానం మీద ఉంది ఏప్రిల్ వరకు కూడా. అష్టమం మీద గురు దృష్టి అంటే జ్ఞానం పెంచుకోవటం, ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ ఎందు ఆసక్తి కలిగి ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే రీసెర్చ్ చేసేవారికి కూడా ఈ స్థితి అనేది అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా తర్వాత కూడా మీకు ఈయన అష్టమాధిపతి అవుతారు గురుడు, మీ యొక్క జన్మరాశిలో వస్తారు కాబట్టి మంచి జ్ఞానం పొందుతారు. డివినిటీ, ప్రతి విషయాన్ని కూడా లోతుగా డెప్త్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే అవకాశం చాలా బలంగా కనపడుతుంది. ఆరో పాయింట్ ఏంటంటే ఈ యొక్క అష్టమాధిపతి గురుడు జన్మరాశిలో మీకుండి రాశిలోకి వస్తారు కదా మే నుండి, సప్తమ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అనుకోకుండా పాత విషయాలు, గతించిన విషయాలు గుర్తుకు తెచ్చుకొని డిస్కషన్ చేయడం వల్ల భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు, గొడవలు వచ్చే అవకాశం ఉందండి. అదేవిధంగా బిజినెస్ పార్ట్నర్ తోటి కూడా కొంత అప్పుడప్పుడు చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మే నుండి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పర్టికులర్గా అక్టోబర్ వరకు కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి. మరి ఈ యొక్క గురుగ్రహం మే నుండి మీ యొక్క జన్మరాశిలో ఉంటారు కదా, అంటే ఏడవ పాయింట్ ఏంటంటే పంచమ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కేతు ఉన్నాడు డిసప్పాయింటింగ్ ప్లానెట్, కానీ సపోర్టింగ్ మనకు జన్మరాశిలోకి గురుడు వచ్చారు కాబట్టి గురుడు సహజంగా సంతాన కారకుడు కూడా. కాబట్టి మీరు ఏదైనా సంతానం గురించి ప్లాన్ చేసుకుంటూ ఉన్నా, ఏదైనా ఐవీఎఫ్ లాంటివి, ఇటు ఆర్టిఫిషియల్ వేల ద్వారా కూడా ఏదైనా ప్రయత్నం చేసినా కూడా సఫలీకృతం అయ్యే అవకాశం చాలా బలంగా ఉందండి. మరి ఎనిమిదో పాయింట్ ఏంటంటే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా health బాగా అవుతుంది, ఇబ్బంది లేదు. శనైశ్వరుడు ఇక మీకు దశమ స్థానంలో ఉండి వక్రీకరించినా కూడా తొమ్మిదవ స్థానంలో ఉంటారు జూలై నుండి. కాబట్టి ఏంటంటే నాన్నగారి health విషయంలో కూడా మీరు గతంలో ఇబ్బందులు పడ్డా కూడా వాటి నుండి విముక్తి పొందడం, వారు ఆరోగ్యంగా ఉండటం అనేది తప్పకుండా జరుగుతుంది. ఆధ్యాత్మికత ఎందుకు కూడా ఆసక్తి పెరగడం అనేది మనం గమనించవచ్చండి. తొమ్మిదో పాయింట్ ఏంటంటే శనైశ్వరుడు 10వ స్థానంలో ఉన్నారు. సహజంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శని యోగకారకుడే, ఎందుకంటే కేంద్ర కోణాధిపతి. సో ఆయన 10వ స్థానంలో ఉండి శశి మహాపురుష యోగాన్ని ఫామ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వృత్తిలో అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఈ యొక్క జూలై మాసం నుండి ఆయన వక్రీకరిస్తారు 4 నెలల పాటుగా. సో ఏంటంటే అప్పుడు వక్రీకరించిన సమయంలో కార్పొరేట్ రంగం, ప్రైవేట్ రంగంలో ఉన్నవారు change of job, quitting of job, వృత్తి మారటం, ప్లేస్ మారటం, స్థాన మార్పు ఇవన్నీ కూడా పర్టికులర్గా చూపిస్తూ ఉన్నాయండి. ఆ సమయంలో మీ యొక్క జన్మజాతక చక్రంలో శని కనుక బలంగా ఉంటే ఆ మార్పు అనేది పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా మీ యొక్క జన్మజాతక చక్రంలో శని బలహీనంగా ఉండి ఉంటే కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకోవటము, హైయర్ ప్యాకేజ్ కోసం అత్యాశకు వెళ్ళి ఉన్న జాబ్ క్విట్ చేసుకోవడం లాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగు నిర్ణయాన్ని సందర్భానుసారంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. పదో పాయింట్ ఏంటంటే నాలుగవ స్థానాధిపతి యొక్క రవి 12వ స్థానంలో ఉంటారు కదా ఏప్రిల్ వరకు కూడా. ముఖ్యంగా ఏంటంటే వెహికల్స్ కొనటం కావచ్చు, ప్రాపర్టీస్ కొనటం కావచ్చు ఎక్కువగా అవకాశం ఉందండి. పర్టికులర్గా 15 ఏప్రిల్ నుండి 15 మే మధ్యలో కానీ, లేకుంటే ఆగస్టు 15 నుండి 14 సెప్టెంబర్ మధ్యలో ప్రాపర్టీ సంబంధమైన ఎక్కువగా మంచి డీలింగ్స్ జరుగుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా తల్లిగారి సహకారం కూడా బాగుంటుంది. గతంలో వారికి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడాను క్లియర్ అవుతాయి, హెల్తీగా ఉంటారు అని చెప్పవచ్చు. సో మొత్తంగా చూస్తే వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం బాగానే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే రెమెడీస్ విషయంలో ముఖ్యంగా అష్టమాధిపతి గురుడు మీ యొక్క జన్మరాశిలో కూడా వస్తారు కాబట్టి గురుజపం, శుక్ర గ్రహ స్తోత్ర పఠనంతో పాటుగా మీరు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క శని వక్రీకరించిన కాలంలో జూలై మాసంలో శనికి తైలాభిషేకం చేసుకోవటం, లేదంటే శనికి సంబంధమైనటువంటి యొక్క తత్సమానమైన రెమెడీస్. శని అంటే కనుక శరీరంలో కాళ్ళు అండి. ప్రతిరోజు ప్రోక్రాస్టినేషన్ లేకుండా, వక్రీకరించిన సమయంలో డిలే ఆఫ్ థింగ్స్ లేకుండా నడక, ప్రాణాయామం, ధ్యానం లాంటివి చేయటం. అదేవిధంగా శని ఇండికేట్స్ ఓల్డ్ పీపుల్, వృద్ధులకు అనాథలకి సహాయ సహకారాలు అందించడం. సో ఒక శని సిస్టమేటిక్గా కనుక ఉంటే ఖాళీగా ఐడిల్గా ఉండరండి వారు. శని వక్రీకరించిన, కంబస్ట్ అయినా ఇలాంటి ఉన్నప్పుడే, శని బలం తగ్గినప్పుడే delay of things, quitting of job, job పోగొట్టుకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో శని రెమెడీస్ ఎక్కువ చేయండి. సో హనుమాన్ చాలీసా పఠనం చేయడం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటూ మీరు చేసే ప్రయత్నాలు కనుక గట్టిగా ఉంటే తప్పకుండా మంచి ఫలితాలే పొందుతారని ఆశించవచ్చండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.